ఈరోజు మేము ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్ masala Puri ఎలా తయారు చేసేదని చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, let's get into the video of the Sushanthi vlogs. ఇప్పుడైతే నేనైతే ఓవర్ నైట్ నానబెట్టిన బఠానీల్ని ఒక 2 సార్లు కడిగేసి మంచి నీళ్ళతో ఇప్పుడు ఒక కుక్కర్లో వేస్తున్నాను. బంగాళదుంపలు ఒక 2 ఇలా కట్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం స్టవ్ మీద పెట్టేయాలన్నమాట. సో చాలా ఈజీ ప్రాసెస్, చూస్తుండని చెప్తాను. ఇప్పుడైతే మనము ఒక కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని లవంగాలు ఒక 3, చెక్కలు ఒక 2 చిన్నది, జాపత్ర, మిరియాలు ఒక 5 నుంచి 6 వరకు, అలాగే స్టోన్ పువ్వు, ఇంతే సరిపోతుందండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే వీటన్నిటిని ఇప్పుడు ఆయిల్లో వేసి ఒక 2 నిమిషాల వరకు వేయించేస్తే సరిపోతుంది. ఇందులో మనము అల్లం మరి తెల్లుల్లి కూడా వేసి అన్ని 2-2 నిమిషాలు వేయించేస్తే సరిపోతుంది. అలాగే ఉల్లిపాయలు వేసాను, వీటిని కూడా 2 నిమిషాల వరకు మీరు బాగా రోస్ట్ చేసుకోండి. ఇలాంటప్పుడు మనము 2 టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4. సో వీటిని కూడా వేసి కాస్త కావాలంటే మీకు టమాటో మగ్గాలి అంటే కొద్దిగా ఉప్పు కూడా వేసేసి బాగా రోస్ట్ చేసేయండి. ఇది మరీ రోస్ట్ అవ్వాలి అని ఏం లేదు, జస్ట్ మనకి ఆయిల్లో అది రోస్ట్ అయితే సరిపోతుంది. ఇలాంటప్పుడు మీ దగ్గర కొత్తిమీర ఉందంటే కొత్తిమీర వేయండి, అలాగే పుదీనా ఉంటే పుదీనా వేయండి. ఈ 2 ఫ్లేవర్స్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. సో వీటిని కూడా వేసి మంచిగా ఇది రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనము ఇందాక కుక్కర్లో ఉడకబెట్టాం కదండి, సో ఆ బఠానీలను కూడా వేసి బాగా రోస్ట్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలాంటప్పుడు మనము దీన్ని చల్లగవడానికి వదిలేస్తాం. ఈ చల్లగైన దాంట్ని మనము మిక్సీలో వేసి వాటర్ వేయకుండా ముందుగా రుబ్బండి. చూసారా, వాటర్ లేకుండా రుబ్బినందుకు అలాగైంది. సో మీరు చేసినప్పుడు వాటర్ వేసి రుబ్బుకోండి, అప్పుడు ఇలా పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు ఒక బాండిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇందాక పేస్ట్ చేసాం కదండి, ఆ పేస్ట్ మొత్తం వేసి ఇందులో వాటర్ మీకు అంటే థిక్నెస్ ఎంత కావాలనేది గ్రేవీని చూసి కాస్త వాటర్ అనేది యాడ్ చేసేసి ఇలాంటి టైంలోనే మీరు ఏం చేస్తారంటే ఇటు సైడ్ పెట్టుకున్నాం కదండి, వీటిని బాగా మ్యాష్ చేయాలన్నమాట. సో వీటిని బాగా మ్యాష్ చేస్తేనే తిన్నప్పుడు కొద్దిగా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ మ్యాష్ చేసేయొద్దు, తిన్నప్పుడు కొద్దిగా కచ్చపిచ్చగా దొరుకుతుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా, కారం పొడి, చాట్ మసాలా, రుచికి తగినంతగా ఉప్పు, అలాగే మరికొన్ని నీళ్ళు అనేది యాడ్ చేసి బాగా దీన్ని కలుపుకోండి. అంటే మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి మీరు చూసుకొని యాడ్ చేయండి. ఇలాంటప్పుడు మనం బాగా మ్యాష్ చేసాం కదండి బంగాళదుంపలు అలాగే బఠానీలు, దీంతో పాటు కాస్త ఉప్పు వేసి 2 మరుగులు వచ్చేంత వరకు వదిలేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఆ గ్రేవీ అనేది. ఇలాంటప్పుడు మీకు ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ పూరీలని తెచ్చి బాగా వేపుకోండి, అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇంకెందుకండి ఆలస్యం, ఒక ప్లేట్లో వేసుకొని బాగా ఎవరి మీదైనా కోపం ఉందనుకోండి చరపర చరపర చేసేసి పైన కొద్దిగా ఇలా గ్రేవీ వేసేయండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలో తక్కువ కావాలో అది మీ మీద డిపెండ్. లాస్ట్లో ఇలా లైట్గా, అబ్బా చెప్తుంటే నోరు ఊరిపోతుంది, ఉల్లిపాయలు కానీ క్యారెట్ ఉంటే క్యారెట్, అలాగే కొత్తిమీర, మీరు బీన్స్ అదే కాదండి బఠానీలు వేసి ఉంటారు కదా, ఆ బఠానీలు ఉంటే బఠానీలు, అలాగే కొద్దిగా కారబుంది లాంటిది ఏదైనా ఉంటే వాటిని కూడా వేసిస్తూ తినేస్తుంటే బాబోయ్ నిజంగా ఇప్పుడే నాకు మౌత్ వాటరింగ్ అనమాట, తినాలనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టు ఉంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. ఓకేనా అండి? See you in the next video.